నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
చర్చిలో ఉంటాను.
ఇవ్వండి సార్ మీరు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
బాబాయ్ రా ఒకసారి.
అధ్యక్షులు శ్రీ మరి మన రాజేష్ గారు విద్యార్థిని విద్యార్థులకు మరి పాఠకులకు పెద్దలందరికీ ఇక్కడ మరి స్వీట్స్ స్నాక్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తీసుకొని వెళ్ళవలసిందిగా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.
అలాగే మా మిత్రులు మరి చైతన్య కాలేజ్ ప్రిన్సిపల్ అనిల్ గారికి, మరి విచ్చేసిన పాఠకులకి, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఎప్పటి నుండో గ్రంథాలయంలో మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పుడు గ్రంథాలయ అధికారి రమణి గారు చెప్పినట్లు మరి విద్యార్థుల్ని ఇక్కడ మెంబర్షిప్ జాయిన్ చేయించమంటున్నారు. అలాగే మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నుండి కూడా ఒక 10 మందికి మేము కూడా మెంబర్షిప్ చేపిస్తామని చెప్తూ, అలాగే మేడం గారు రిక్వెస్ట్ చేయగానే వెంటనే కుటుంబరాజు గారు పెద్ద మనసుతో ఆయన కూడా ఒక 10 మందికి మెంబర్షిప్ చేస్తానన్నారు. కాబట్టి వారికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నుండి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఉయ్యూరు గ్రంథాలయం మరి మన జిల్లాలో మరి ఏసీ గ్రంథాలయమే కాకుండా అనేక సదుపాయాలతో ఉయ్యూరు గ్రంథాలయం ఉంది. మరి ఉయ్యూరు చుట్టుపక్కల ప్రజలు కానీ విద్యార్థులు కానీ మీరు భవిష్యత్తులో ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చదువుకుంటాకి ఇప్పటికే చాలామంది మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే యువత యువకులు మరి ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు. మరి మరికొన్ని రోజుల్లో మా కుటుంబరాజు గారి ద్వారా అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే మెటీరియల్ని కూడా వారి ద్వారా మన లైబ్రరీకి అందజేస్తే మరి మన ఉయ్యూరు ప్రాంతం నుండి మరి గవర్నమెంట్ ఉద్యోగాల్లో సెటిల్ అవుతానికి చాలా అవకాశాలు ఉంటాయి. మరి అది కూడా ఒకసారి పరిశీలించమని కోరుకుంటూ, మరి అలాగే ఇందాక కోరినట్టు కౌన్సిలర్ గారికి పైన మరి బాత్రూమ్ ఫెసిలిటీను, వాటర్ ట్యాంక్ ఫెసిలిటీ చేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మనం ఏ విధంగా విద్యార్థులకి కెరియర్ గైడెన్స్ కానీ మనం ఇక్కడ ఈ యొక్క పైన ఆడిటోరియాన్ని ఉపయోగించుకోవచ్చు. మీరు అది పెద్దల గౌరవ శాసనసభ్యుల దృష్టిలో, గౌరవ చైర్మన్ గారి దృష్టిలో పెట్టి మరి దీన్ని కూడా వెంటనే నెరవేరుస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన లైబ్రేరియన్ రమణి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.